బాగున్నారండి? ఈరోజు మేము మాచర్లో ఉన్న పార్క్ వచ్చామండి. చాలాసేపు ఈ పార్కులో పిల్లలు ఆడుకున్నారు. చూస్తే ఈ జారుడు బల్ల చూసినప్పుడు నా చిన్నతనం రోజులు గుర్తుకొచ్చాయండి. నేను కూడా జారాలనుకున్నాను. అలాగే ఇక్కడ ఒక ఉయ్యాలలాగుందండి, అది కూడా ఎక్కాను నేను. ఈ ఉయ్యాలేమో చాలా పైకి ఉన్నాయండి, ఎక్కడానికి కష్టం. పిల్లలు ఉయ్యాలు ఊగుతున్నారండి. ఉయ్యాలండి చాలా బాగుంది కదండి. చిన్నపిల్లల్లాగా ఈరోజు నేను కూడా ఎక్కానండి. ఇప్పుడు మా హస్బెండ్ కూడా ఎక్కారు. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్కి.
లోపల కూడా కనపడుతుంది దిగితే.
గన్నేరు పూలండి, చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. కానీ వీటిని పాయిజన్ అంటారండి, ఎక్కువగా పట్టుకోకూడదు అంటారు. మరి అదెంత నిజమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చెట్టుకు మాత్రం పూలు చక్కగా కాసాయి, చూడొచ్చు. ఇక్కడ ఎక్సర్సైజ్ చేసేవి ఉన్నాయండి, చూడొచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, మా మిస్సెస్ చూడండి, చిన్నపిల్లలాగా ఇందులో కూర్చొని ఊగుతుందండి.